చేసిన మన ఎమ్మెల్యే చంద్రబాబు గారికి ఉందని తెలియజేస్తున్నా. మరి ఆలోచించి గెలిచిన ఓడిన ప్రజల మధ్యలో
బాగున్నారా? ఇప్పుడు మీకు సలహా చెప్తాను. నమస్కారం. వాళ్ళందరూ ఎందుకు తీసుకోలేదు, ఎక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఎక్కడుందో ఇల్లు తిరిగి సాల్వ్ చేయాలా. ఏం కావాలో జనాలకు పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. బాధ్యతగా ఉండాలా. ప్రతి బజారు స్ట్రీట్ స్ట్రీట్ లైట్స్ వెలగాల. గొందిలోది లోపల ఇంటీరియర్గా ఉన్నది కూడా వెలగాలి. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు? ఆల్రెడీ చాలా వెలుగుతున్నాయి, జస్ట్ ఓ టూ పర్సెంటే పెండింగ్. వన్ వీక్లో పూర్తి చేసి నాకు చెప్పండి. నేను నైట్ మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతా, ఎక్కడ బల్బు అయిపోయినా ఊరుకోను, చెప్ప బల్బు వెలక్కపోతే ఊరుకోను.
మీద పడమాకు.
పంపించండి. ఏమని
అంగన్వాడీ టీచర్
అయితమ్మా, అంగన్వాడీ టీచర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇందిరానగర్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల ప్రచారం ఈ రోజు సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ ముందుకు వచ్చాం. గత ఎన్నికలకు ముందు మీకు మాట ఇచ్చాం, చంద్రబాబు గారు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. అందుకే ఈరోజు దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇస్తున్నారు. అందరికీ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. వెయ్యి రూపాయల పెన్షన్ పెంచింది మన ప్రభుత్వం. గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని ఎన్నికల ముందు చెప్పినటువంటి వాళ్ళు సంవత్సరానికి కేవలం రెండు వందల యాభై పెంచారు. ఎందుకని? మోసం దగ వాళ్ళ బ్రాండ్, మోసం చేయడం వాళ్ళకి అలవాటు. అందుకే వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచారు. ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశారు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెయ్యి రూపాయలు పెంచుతామని మొదటి నెలలోనే మాట నిలబెట్టుకున్న చంద్రబాబు గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈ భారతదేశంలో మాట మీద నిలబడి ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాల్ని ఈరోజు ఎనభై శాతం మొదటి సంవత్సరంలో అమలు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పేసి ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నారు. ఇంకెవరైనా దరఖాస్తు పెట్టుకోకపోతే గ్యాస్ కనెక్షన్లకి, ఉచిత గ్యాస్ సిలిండర్లకి వాళ్ళు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తల్లికి వందనం పథకం ఈ రోజు ప్రతి బిడ్డకి తల్లికి వందనం వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నారు తల్లులందరూ. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకు వచ్చింది, నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలకు వచ్చింది తల్లికి వందనం. ఈ రోజు ఒక కుటుంబంలో నిన్న రాత్రి ఈపూర్లో ఎస్సీ కాలనీకి వెళ్తే ఐదుగురు బిడ్డలకు వచ్చింది తల్లికి వందనం. ఆ తల్లి ఎంతో ఆనందంగా వచ్చి, నా భర్త చనిపోతే ఈ రోజు పార్టీ ప్రభుత్వం, ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మాకు అండగా ఉంది, నా ఐదుగురు బిడ్డలకి ఈ రోజు తల్లికి వందనం వచ్చింది, నా పిల్లల్ని నేను చదివించుకుంటాను అని ఆ తల్లి సంతోషంగా చెప్పింది. భర్త లేక నేను బాధపడుతున్న సమయంలో గత ప్రభుత్వంలో ఒక్కళ్ళకే అమ్మఒడి వస్తే బాధపడ్డాం, మిగిలిన పిల్లల్ని చదువు మానిపిద్దాం అనుకున్నా. కానీ ఈ రోజు తల్లికి వందనం అందరి బిడ్డలకు వచ్చిన తర్వాత నా ప్రతి బిడ్డని చదివించాలనుకుంటున్నానని ఆ తల్లి చెప్తే నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఈరోజు ప్రతి బిడ్డని చదివించాలి, ప్రతి పేద కుటుంబం విద్యలో అభివృద్ధి చెందితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. గత ప్రభుత్వంలో ఉన్న ఫ్యాక్టరీలు, అమరరాజా బ్యాటరీలు, లూలు పరిశ్రమలో వీళ్ళ వేధింపులకి పారిపోయి పక్క రాష్ట్రాల్లో పెట్టి పదివేల మందికి అమరరాజా బ్యాటరీస్ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు తెలంగాణలో పెట్టి. అదే ఇక్కడ పెడితే ఇక్కడ వాళ్ళకి పదివేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ విధంగా లక్షలాది ఉద్యోగాలు పోగొట్టారు. వీళ్ళ వేధింపులు, దౌర్జన్యాల వలన గత ఐదు సంవత్సరాల్లో పరిశ్రమలు పారిపోయినాయి, ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినాయి. ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తామని ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు గత ప్రభుత్వం. దుర్మ